హాయ్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అని అనుకుంటున్నాను. నేను చాలా బాగున్నాను. ఫేస్ అంతా చాలా జిడ్డు జిడ్డుగా ఉంది. You can find me. నా ఐస్ చూడండి ఎంత లోపలికి ఉన్నాయో, వన్ కిలోమీటర్ లోపల ఉన్నాయి. సో నాకు lack of sleep, lack of rest. I was working on couple of projects. So అందులో ఒకటి అయిపోయింది, మోర్ టూ are pending. అయితే ఆ ఫినిష్ చేసినది కూడా కొన్ని errors are found, but still I completed. నా సైడ్ నుంచి ఏదైతే ఇవ్వాలో అవుట్పుట్ అదంతా ఇచ్చేసాను. నెక్స్ట్ ఇంకొకటి ఉంది. నేను అది అయిపోయింది అని అనుకునే టైంలో మళ్ళీ దానిపైన you know reviews అవ్వడము, ఎర్రర్స్ ఫౌండ్ చేయడము, మళ్ళీ నేను కొత్త ప్రాజెక్ట్ రెడీ చేయడము, ఇవన్నీ జరుగుతున్నాయి అనమాట. So from last one and half month అండి, జులై ఆగస్ట్ టూ మంత్స్ వచ్చేసి కంప్లీట్ రెస్ట్లెస్. జులై అంతా వచ్చేసి ఆ, కొంచెము you know miscarriage అయ్యి, ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ, ఎక్టోపిక్ వల్ల కొంచెం ఇబ్బంది పడి ఇవన్నీ జరిగినాయి. ఆగస్ట్ అంతా నా ప్రెషర్ అంతా వర్క్ మీద ఉండడము, stress, lot of stress. So అందుకే నా కళ్ళన్నీ వన్ కిలో వన్ కిలోమీటర్ లోపలికి వెళ్ళిపోయినాయి. బట్ ఈ వీడియోలో నేను మీకు I have something to show. And నేను ఇప్పుడు రెడీ అయ్యి, మంచిగా రెడీ అయ్యి చక్కగా ఇ- ఇది చూపిద్దాము అని అనుకున్నాను. అంటే వీడియో చేసేటప్పుడు డెఫినెట్ గా మనకి మనము గ్రేట్ గా ప్రజెంట్ చేసుకోవాలి కదా, అప్పుడే కదా I catchy ఉంటుంది. But you know I have been trying from last three days, నేను వీడియో పెట్టాలి, వీడియో చేయాలి చేయాలి అని అని and it's not working out because నేను ఒక్కసారి ల్యాప్టాప్ ఆన్ చేసి కూర్చుంటే ఎప్పుడో నైట్ టూ వరకు అలా కూర్చోవాల్సి వస్తుంది, because I was see and come my all time వచ్చేసి కంప్లీట్ గా నేను వర్క్ మీద పెట్టడం జరుగుతుంది. సో అందుకని నాకు ఇప్పుడు కూడా ఇంట్లో ఆ, అత్తయ్య మావయ్య వాళ్ళు ఉన్నారు, వాళ్ళే చూసుకుంటున్నారు అనమాట. సో నేను కంప్లీట్ గా వర్క్, గౌతమ్ ఏమో అక్కడ గౌతమ్కి inspection from last ten days నుంచి. All together so stressful, so tough time for both of us అనమాట. అందుకని ఆ, ఇంకా ఈ రెడీనెస్ ఇదంతా పక్కన పెట్టేసి, జిడ్డు ఫేస్ ఎలాగో చూడనీలేండి అని అనేసి నేను ఇలానే వచ్చి మీకు ఇవి చూపిస్తాను అనమాట. నేను రీసెంట్ గా గోల్డ్ జ్యువెలరీ కొన్నాను కొత్తది. అగైన్ జ్యువెలరీ అంటే జ్యువెలరీ కాదండి, ఇయర్ రింగ్స్. You know నేను చాలా వీడియోస్ లో చెప్పుంటాను, I'm fond of earrings. నాకు చాలా ఇష్టము ఇయర్ రింగ్స్ అంటే. మంచి మల్టిపుల్ కలెక్షన్స్ తీసుకుంటాను, though I don't wear regularly, but still I prefer to have more. నేను ఆల్రెడీ చెప్పి ఉంటాను, చిన్న చిన్న earrings I really don't encourage, అస్సలు నేను ప్రిఫర్ చేయను. I go with big things. అయితే రీసెంట్ గా అంటే ఒక వన్ మంత్ అయ్యుండొచ్చండి, ఎక్టోపిక్ ప్రెగ్నెన్సీ డ్యూరేషన్ ఏదైతే ఉందో నాకు హాస్పిటల్ కి వెళ్ళడం రావడం ఈ జర్నీలో when we got to know ఇది ఎక్టోపిక్ అని, అప్పుడు ఆ, గౌతమ్.
హాస్పిటల్ కాకినాడకి వెళ్ళాము. కాకినాడలోనే నాకు షాపింగ్ చేయించడం టు డైవర్ట్ my mood, నన్ను కొంచెం ప్లెజెంట్ చేయడానికి, నేను పానిక్ అవ్వకుండా భయపడకుండా ఉండడానికి అని. వెరీ హానెస్ట్లీ నేను అస్సలు భయపడలేదు, నాకు తెలుసు నథింగ్ హ్యాపెన్ టు మీ అని. బట్ గౌతమ్ అలా అనుకొని పాపం తను నాకు బయట నాకు కావాల్సినటువన్నీ చేస్తుండేవాడు అనమాట. ఆ పీరియడ్ లో నేను పానిక్ అవ్వకూడదు, భయపడకూడదు అని అనేసి. సో ఆ టైంలో నాకు అనుకోకుండా గోల్డ్ షాప్ కి తీసుకుపోయి షాపింగ్ చేయించిండు. So I I can show you first. ఇట్లా సిఎంఆర్ లో కొన్నామన్నమాట మేము. Basically I'm fond of plain jewellery, complete yellow jewellery ఉండేది ప్రిఫర్ చేస్తాను కదా. So I started having diamonds లేకపోతే స్టోన్స్ ఉండేటివి రీసెంట్ గా స్టార్టెడ్ పర్చేసింగ్. రియల్ గా నేను అంత ప్రిఫర్ చేయను ఇప్పటికీ, బట్ స్టిల్ ఒకటన్నా ఉండని అని అట్లా తీసుకున్నాను. అండ్ ఇది ఇంకొక kind of variety sorry jewellery, చాలా పెద్ద ఇయర్ రింగ్స్, ఎంత బాగున్నాయి కదా. I like them very much. ఇవి అచ్చము మనకి ఆన్లైన్ షాపింగ్స్ లో దొరికినట్టే సైట్స్ లో దొరికే జ్యువెలరీ లానే ఉంది. కంప్లీట్ పూసలతోటి ఉంటాయి కదా అలాగా. But these are beautiful earrings, complete gold అన్నమాట. And these are not diamonds, these are just precious precious stones. And పూసలు రియల్ పర్ల్స్ అంట అంటారు, మరి అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. But this is gold earrings, I bought it from C M R. ఎంత పెద్దగా ఉందో చౌకి పెడితే, oh my god, I can't wait to wear this. నాకు చాలా నచ్చాయి. థర్టీ సిక్స్ గ్రామ్స్ అనమాట. ఇవి పెడితే బరువుకి చెవు జారిపోతుంది, అంత హెవీగా ఉన్నాయి. Because ఈ వెయిట్ అంత ఎక్కువ ఉంది కదా. సో I love this. ఇలాంటిది ఒకటన్నా ఉండాలి అని అనేసి ఇనిషియల్ గా నేను పిక్ చేసుకుంటున్నప్పుడు నాకు నిజంగా ఏం పెద్దగా కనపడలేదు. సో అప్పటికే టైం ఎయిట్ థర్టీ అలాగ అవుతుంది. ఇంకో హాఫ్ అన్ అవర్ లో వాళ్ళు క్లోజ్ చేస్తారు. సి నేను ఎప్పుడు వెళ్ళినా అలానే వెళ్తున్నాను, because నేను జ్యువెలరీ కొనాలని ఇంటెన్షన్ తోటి వెళ్ళను. అక్కడికి వేరే పని మీద వెళ్ళి మేము అట్లా జ్యువెలరీ స్టోర్స్ కి వెళ్ళడం జరుగుతుంది. This is third incident I guess. హాస్పిటల్లో డాక్టర్ ని మీట్ అయ్యి రిపోర్ట్స్ అన్ని చూపించుకుని రిటర్న్ అవుతున్న టైంలో ఇట్లా గౌతమ్ నన్ను సిఎంఆర్ కి తీసుకెళ్లారనమాట. సో నాకేం నచ్చలేదు, సరే సరే పద రిటర్న్ అయిపోదామని మేము కిందికి వస్తుంటే మాకు అక్కడ సేల్స్ పర్సన్ ఆపి, లేదు మేడం సెట్స్ మీద ఉన్న జ్యువెలరీని ఒకసారి చూడండి అని చెప్పి మమ్మల్ని తీసుకెళ్లారు. సో అలాగా ఇది ఒక సెట్ మీద ఉండే ఇయర్ రింగ్స్, మళ్ళీ హారం నెక్లెస్ ఇవన్నీ సపరేట్ ఉన్నాయి వీటవి. బట్ ఇలాంటిది నాకు I feel so privileged to have this. నాకు చాలా నచ్చింది. మనము కంప్లీట్ గా ఇలాంటివి మూవీస్ లోనో లేకపోతే చాలా బిగ్ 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 షాట్స్ దగ్గర నేను చూ చూస్తాను కదా. See, I'm normal women అంటే normal middle class women, but still ఇలాంటివి నా దగ్గర కూడా ఉన్నాయని అనేసరికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. Thirty six grams we paid like one lakh eighty thousand some change pay చేసాము. See, making including making charges thirty six grams which includes with all these stones and pearls. So gold weight I don't remember because it's been like more than one and half month. నేను ఇది కొని one month one and half month. So ఇవి నేను బయట పెట్టాను, మొన్న రాఖీ పండుగ రోజు వేసుకున్నాను. అప్పటి నుంచి వీళ్ళ బయటనే ఉన్నాయి, అందుకని మీతో ఒకసారి షేర్ చేసి మళ్ళీ లోపల పెట్టేద్దామని అనుకున్నాను. నాకు నిజంగా వేసుకుని మీ అందరికి చూపించాలి మంచిగా రెడీ అయ్యి అని అనుకున్నాను, కానీ not happening. But yeah, you know in next three four days లో I have a wedding, మా తమ్ముడి పెళ్లి ఉంది. అప్పుడు నేను ఇవన్నీ మీకు చూపిస్తాను, అంటే how it looks on my face అనేది నేను మీకు చూపిస్తాను. I can wear now also, నేను ఇప్పుడు కూడా చూపించవచ్చు. మీరు అందరూ అనుకోవచ్చు ఇంత హెవీవి మనము you know కొంచెం సేపు కూడా అస్సలు క్యారీ చేయలేమనని. అవును, నిజంగా క్యారీ చేయలేము, మన చెవు సాగిపోతుంది, బరువెక్కుద్ది. అయితే ఇలాంటివి ప్రిఫర్ చేయాలి. లేదు అని అంటే నేను రీసెంట్ గా ఇన్స్టాగ్రామ్ లో వైరల్ అయింది ఆ వీడియో, అది చూసి సెలబ్రిటీస్ పెద్ద పెద్ద కమ్మలు పెట్టిన వాళ్ళ చెవులు ఎందుకు ఇట్లుంటో స్టిఫ్ గా ఉంటాయి అని ఒక వీడియో వైరల్ అయింది అనమాట. అది చూసి నేను కూడా వెంటనే ఆర్డర్ పెట్టుకున్నాను. అవి కూడా నేను మీకు ఇప్పుడు వెరీ షార్ట్లీ చూపిస్తాను. But let me show you how it looks on my face. A support లేకుండా ఓన్లీ స్క్రూని ఫిట్ చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తాను. అస్సలు ఉండలేదు, అంత బరువుగా ఉంది, చాలా కష్టం అన్నమాట. సో ఇలాగా బరువుగా ఉండేప్పుడు, అంటే బరువుగా ఉండే జ్యువెలరీని మనం క్యారీ చేసేటప్పుడు మనకి ఎటువంటి ఇబ్బంది ఉండకుండా ఉండాలి అని అంటే, ఇవి వచ్చేసి ఇంగ్లీష్లో ఏమంటారో నాకు నిజంగా తెలియదు, నేను అంత పట్టించుకోలేదు కూడా. బట్ తెలుగులో అయితే మాటీలు అంటారు. ఇవి వచ్చేసి ట్రాన్స్పరెంట్ మాటీలు అన్నమాట, ఇలాగ ఉంటుంది. సో ఇది మనము గోల్డ్ జ్యువెలరీకి ప్రిఫర్ చేయొచ్చు, ఇలాంటి హెవీ లిఫ్ట్ జ్యువెలరీస్ కి కూడా ప్రిఫర్ చేయొచ్చు. ఇప్పుడు ఇది ఎట్లా యూజ్ చేస్తానని నేను చూపిస్తాను. ఇప్పుడు మీరు చూడొచ్చు కదా ఇది ఎట్లుంది అనేది, ఇలా ఉంది కదా, జస్ట్ లూజ్ గా వేలాడుతూ ఇబ్బంది ఉంది నాకైతే, లిటరల్ గా చెప్తున్నాను. ఇలా ఉండకుండా స్టిఫ్ గా ఉండాలి అని అంటే, సో ఇలా ఉంది కదా, ఇది ఇక్కడ ఇలా పెట్టేసి సేమ్ మాటిలు ఎలా పెడతామో అలానే, అండ్ ఇది తీసుకొని ఓకే ఇలా పెట్టేసి ఉండాలి ఉండాలి.
ఇలా ఉంటుందన్నమాట. ఇలా transparent, stretchable moreover. So so చాలా కంఫర్ట్ గా ఉంటుంది మనకి. అండ్ ఇది అస్సలు జారుతున్నట్టు లేకపోతే నాకు వెయిట్ ఉన్నట్టుగా కూడా ఫీల్ లేదనమాట. I feel very light. ఇది వరకు అయితే ఈ పర్ల్స్ పట్టుకుంటేనే బరువుగా అనిపించేది కదా, ఇప్పుడు అట్లా లేదు. I can shake, I can move like this. చాలా బాగుంది. సో రెండు ఒకసారి పెట్టుకొని చూపిస్తాను జిడ్డు ఫేస్లోని. So this is how it looks. నాకైతే చాలా నచ్చింది. Let me no మీకు ఎలా అనిపించింది అనేది నాకు మెసేజ్లో చెప్పండి. దగ్గర నుంచి అంటే జిడ్డు మొహంలో ఉన్నాను కానీ మంచిగా రెడీ వేసుకోవాలి. Okay, thank you so much for watching. Bye bye.